So everybody sing. One love for the mothers.
Hello అండి, welcome to Shailu vlogs. ఈరోజు రొయ్యలు, మునక్కాయ, బొమ్మిడి చేపలు వేసి కర్రీ చేశానండి. సూపర్గా ఉంటుంది. మసాలాలు, ఇక రొయ్యలు, బొమ్మిడి చేపలు, తోకలు, తలకాయ కట్ చేసి అన్నీ నీట్గా చింతపులుసు, రొయ్యలు వేయించుకోవాలి. మంచిగా వేయించుకొని వేడి వాటర్లో కడిగేసుకోవాలి. వేడి వాటర్ ఉన్నాయి చూడు, పక్కకే ఉన్నాయి వేడి వాటర్ నీళ్ళు. బొమ్మిడి చేపలు కూడా వేయించుకోవాలి. అట్లా మంచిగా వేయించుకొని రెండు మంచి శుభ్రంగా కడుక్కోవాలి రొయ్యలు, బొమ్మిడి చేపలు. అంటే రొయ్యలు మునక్కాయ వండుకుంటారని నేను కొద్దిగా రెండు ఉన్నాయి బొమ్మిడి చేపలని కట్ చేసి ఇక అందులో కలిపేసిన. ఇక బాగానే ఉంటాయి, సూపర్గా ఉంటాయి. కోడిగుడ్లు కూడా వేసుకుంటారండి, ఉడకబెట్టి వేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇక మంచిగా వేడి వాటర్లో మంచిగా నీట్గా కడుక్కోవాలి, అంత స్మెల్ ఉండకుండా నీట్గా కడుక్కోవాలి. ఇక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, చింతపులుసు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఉల్లిపాయలు, మునక్కాయలు కోసి పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇవాళ స్పెషల్, సండే స్పెషల్ రొయ్యలు, బొంబిడి చేపలు, మునక్కాయలు సూపర్ బాగుంటుందండి. మీరేం కర్రీ చేశారు కామెంట్స్ పెట్టండి. మా కర్రీ చూసి ఎలా ఉంటుందో మీరు కామెంట్స్ పెట్టండి. ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ పోసుకున్నాక మసాలాలు వేసుకోవాలి, గరం మసాలాలు. ఇంకేంటండి, ఇంకేంటి విశేషాలు? అంతేనండి. రొయ్యలు, బొమ్మిడి చేపలు, మసాలాలు వేసుకోవాలి, గరం మసాలా, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మసాలాలు గోలిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు, కొద్ది పసుపు, ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఒకటి ఇంకొకటి వేసుకోవాలి. అన్నీ చాలా బాగుంటుందండి. ఇది ఫస్ట్ టైం వండడము, కానీ బాగా వచ్చింది.
కొద్ది పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇంకా పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి ఉల్లిపాయలు. రొయ్యలు వేసుకోవాలండి. రొయ్యలు, బొమ్మిడి చేపలు అందులో వేయించుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి. మంచి ఆయిల్లో మంచిగా వేగాలి అవి. వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. రెండు టమాటాలు అండి. మునక్కాయలు వేసుకోవాలి. మునక్కాయలు కూడా ఆయిల్లో మంచిగా వేగాలి, వేయించుకోవాలి మంచిగా. టమాటాలు రెండు టమాటాలు. ఇక అది వేగిన తర్వాత కొద్ది కారం మనకు సరిపడి, మనం ఎలా తింటే అలా వేసుకోవాలి కారం, ఉప్పు కారం. ఈ కౌసు కదండి, కొద్ది కారం ఎక్కువ వేసుకుంటేనే మంచిగా, తక్కువ వేసుకుంటే బాగుండదు. కారం ఉప్పు మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దగ్గరికి వండుకోవాలి. ఇక ఉప్పు కారం వేసినాక మంచిగా అలా ఉడికిపోవాలి ఆయిల్లో. ఉడికిపోయినాక చింతపులుసు ఉంటుంది కదండి, చింతపులుసులో వేసుకోవాలి అందులో.
కొద్దిసేపు. చింతపులుసు వేసుకోవాలండి. మంచిగా ఉడకాలి చింతపులుసు. ఇంకేంటండి విశేషాలు? మీరేం కర్రీ చేశారు? కామెంట్లో పెట్టండి. టీలు తాగారా? చూడండి ఉడికిపోయింది. కస్తూరి మేతి అంటారు కదండి, టేస్ట్ బాగుంటుంది, అది వేసుకోవాలి. కొద్ది జీలకర్ర మెంతుల పొడి అది వేసుకున్న తర్వాత జీలకర్ర మెంతుల పొడి, కొద్ది ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి మంచిగా ఉడికేదాకా మూత పెట్టేసుకోవాలండి. మంచిగా ఉడికినాక చూడండి అయిపోయిందండి. మునక్కాయ, టమాటా, రొయ్యలు, కొత్తిమీర, లాస్ట్ కొత్తిమీర. అయిపోయిందండి. రొయ్యలు, బొమ్మిడి చేపలు. ఖాళీ రొయ్యలు మునక్కాయలైనా వేసుకోవచ్చండి, కాకపోతే బొమ్మిడి చేపలు కూడా ఉన్నాయి రెండు అని వేసేసిన. అలా రొయ్యలు, మునక్కాయలు, కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి వేసుకోవచ్చు అందులో, బాగుంటుంది టేస్ట్. మూత పెట్టే ఇక అయిపోయిందండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇక ఇక మా బాబు అండి తింటున్నాడు మునక్కాయ. టేస్ట్ ఎట్లా ఉందో ఏమో చూడ చూస్తాక చెప్తాడు.
ఎలా ఉంది నాన్న? సూపర్ బాగుందట,
సూపర్ అయింది, సూపర్ అయింది,
ఆ? సూపరా?
బాగుంది,
బాగుందా?
సూపర్ అంటే సూపర్,
సూపర్ ఉందండి.
టేస్ట్ అదిరిపోయిందా?
అదిరిపోయింది.
అయిపోయిందండి మా రొయ్యలు, బొంబిడి చేపలు,
మునంకాయలు ఇవి
మునక్కాయలు, రొయ్యలు, బొమ్మిడి చేపలు సూపర్.
మునక్కాయ కర్రీ.
సూపర్ ఉంది.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుందా?
Bye, see you. అయిపోయిందండి మా కర్రీ.